అదొక గ్రామం. ఆ గ్రామంలో రామయ్యగారి ఇల్లెప్పుడూ అతిథులతో కళకళలాడుతూ ఉంటుంది. ఆయనకు అతిథులంటే ప్రాణం. ఇంటికొచ్చిన వారికి కడుపునిండా భోజనం పెట్టి ఆప్యాయంగా పలకరించి పంపించేవారు. ఓ రోజు రామయ్యగారు వరండాలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండగా చాలా అలసటతో ఉన్న ఒక పరదేశి అక్కడికి వస్తాడు.
అయ్యా నమస్కారం. ఉదయం నుండి ప్రయాణించడం వల్ల చాలా అలసటగా ఉంది. మీరు అనుమతిస్తే కొద్దిసేపు మీ వరండాలో కూర్చుని దాహం తీర్చుకోవచ్చా? రండి రండి. ఈ మాత్రం దానికి మీరు ఇంతలాడగల? ఇది మీ ఇల్లే అనుకోండి. అతిథి సేవ కన్నా గొప్ప ధర్మం ఏముంది? లోపలికి రండి. ధన్యవాదాలు. మీ ఆప్యాయత చూస్తుంటే నా అలసట సగం తీరిపోయింది. కూర్చోండి. ముందుగా కాళ్ళు కడుక్కోండి. ఆ తర్వాత కాసిన మంచినీళ్లు తాగుదురుగాని
అంటూ రామయ్య వెంటనే ఒక చిన్న చెంబులో నీళ్లిస్తూ
అతిథి దైవం అంటారు. ఆ దైవానికి సేవ చేసుకునే అవకాశం నాకు దొరికింది. మీరు విశ్రాంతి తీసుకోండి. మా ఆతిథ్యాన్ని స్వీకరించి భోజనం చేసి వెళ్ళండి
అంటూ భోజనం వడ్డిస్తూ రామయ్య భార్య సీత ఇలా అంటుంది. మా ఇంట్లో గొప్ప వంటలేమీ లేవండి. ఉన్నదాంట్లోనే ఏదో ఆనందంగా తింటూ వచ్చిన అతిథికి కడుపునిండా భోజనం పెట్టి పంపిస్తాం.
అద్భుతమైన రుచమ్మా. ఈ ప్రేమ ఆదరణ నాకు ఇంకెక్కడా దొరకవు. మీరు చాలా గొప్పవారు. ఇంతటి అతిథి మర్యాద ఎలా చేయగలుగుతున్నారు?
రామయ్య నిదానంగా ఇలా అంటాడు.
అయ్యా, ధనం పోతుంది వస్తుంది, కాని మనిషికి మనిషి చూపించే ఆప్యాయత ఎంతో ముఖ్యం. మాకున్న దాంట్లో ఒకరికి సాయం చేయగలిగితే అదే మాకు 10,000. మీరు ప్రయాణంలో ఉన్నారు. ఇక్కడ కడుపు నిండా తిని రాత్రంతా హాయిగా నిద్రపోతే రేపటి ప్రయాణానికి శక్తి వస్తుంది. అదే మాకు సంతోషం. రామయ్య గారు, మీరు కేవలం నా కడుపు నింపలేదు, నా మనస్సును కూడా నింపారు. ఈరోజు నేను కేవలం ఆహారాన్ని కాదు, నిజమైన మానవత్వాన్ని చూశాను
అంటూ మిక్కిలి కృతజ్ఞతతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. ఇదిలా ఉండగా రామయ్య దూరపు బంధువు సుబ్బయ్య అనే వ్యక్తి ఉంటాడు. ఒకరోజు అతను తనలో తాను ఇలా గొణుక్కుంటూ ఉంటాడు.
ఈ పట్నంలో ఖర్చు రోజురోజుకి పెరిగిపోతుంది. ఎవరో ఒకరో అతిథి మర్యాద చేసి ఉచితంగా అన్నం పెట్టేవాళ్ళు దొరికితే ఎంత బాగుండు
అని ఆలోచిస్తూ ఉండగా రామయ్య గుర్తుకొచ్చి
ఆహా, ఊర్లో మన పిచ్చిరామయ్య ఉన్నాడు కదా, ఆ ఎర్రి రామయ్యకి అతిథులంటే ఎక్కడలేని అభిమానం. అతిథిని దేవుళ్ళ చూస్తాడు. ఎవరొచ్చినా కడుపు నిండా తిండెట్టి మర్యాదలు చేస్తాడు. నేనక్కడికెళ్ళి కొంతకాలం గడిపోతే పోలదు, పని లేదు, ఖర్చు లేదు. రామయ్య ఇల్లు నాకు గొప్ప విడిదవుతుంది. అతిథి దేవో భవ అనే సూత్రాన్ని ఉపయోగించి నెల రోజులు అక్కడ హాయిగా గడిపేసొద్దాం
అని అనుకుని ఓ రోజు సుబ్బయ్య సంతోషంగా రామయ్య ఇంటికి వచ్చి బాధగా నటిస్తూ
రామయ్య బావా, ఎలా ఉన్నావు? నేను మీ సుబ్బయ్యని గుర్తుపెట్టావా? పట్నం నుంచి వచ్చాను. మీ మేనమామ కొడుకు వాళ్ళ పిన్ని కొడుకుని నేను. అరే సుబ్బయ్య, రారా. ఎంతకాలమైంది నేను చూసి. కూర్చో కూర్చో. ఎలా ఉన్నావు? చెప్పా పెట్టకుండా వచ్చేవేమిటి? ఏమిటింత హడావుడి? ఏం చెప్పమంటావు బావా, పట్నంలో వ్యాపారం దెబ్బతింది. మానసిక ప్రశాంతత కోసం కొద్ది రోజులు ఈ పల్లిగాల్లో నీ దగ్గర ఉందామని వచ్చాను బావా. సంతోషం. ఎన్ని రోజులైనా ఉండు. ఈ ఇల్లు నీదే అనుకో. ముందు వెళ్ళి స్నానం చేసిరా. వేడివేడి భోజనం సిద్ధంగా ఉంది. కబుర్లు చెప్పుకుంటూ తిందాం
అంటూ రామయ్య భార్య సీతను పిలిచి భోజనం వడ్డించమని చెప్పి లోపలికి వెళతాడు. ఇంతలో సీత ఇద్దరికీ భోజనం వడ్డిస్తుంది. ఎలా ఉన్నారన్నయ్యగారు? ఇంట్లో అందరూ బావున్నారా? వదిన్ని కూడా తీసుకొస్తే బావుండేది, చూసి చాలా కాలమైంది
బాగున్నాం చెల్లెమ్మా. మీ వదిన వాళ్ళ అమ్మగారింటికెళ్ళింది. నిన్ను మరీ మరీ అడిగినట్టు చెప్పమందమ్మా. ఈసారి వచ్చినప్పుడు తీసుకొత్తలేమ్మా
అంటూ సుబ్బయ్య రామయ్య ఇంట్లో హాయిగా భోజనం చేశాక రూంలో ఫ్యాన్ వేసి పడుకోమని చెప్పగానే వెళ్లి హాయిగా పడుకుంటాడు. ఇలా ప్రతిరోజూ తినటం పడుకోవటంతో బద్ధకంగా గడుపుతాడు. ఒకరోజు రామయ్య వరండాలో కూర్చుని ఉండగా అక్కడికి సుబ్బయ్య వస్తాడు.
ఏంటి బావా ఒక్కడవే కూర్చున్నావు ఇక్కడ? నన్ను పిలిస్తే వచ్చి కబుర్లు చెప్పేవాడు కదా. ఇంతకీ ఈరోజు భోజనంలో స్వీట్ ఏమైనా ఉందా లేదా? చేపిస్తాలే బావా, నువ్వంతగా అడగల. సీత, మీ అన్నగారికి భోజనంలో స్వీట్ కావాలంట. ఏదో ఒక స్వీట్ తయారు చేసి భోజనంలో వడ్డించు.
అలాగేనండి, తప్పకుండా చేస్తాను. ఇద్దరూ కాళ్ళు చేతులు కడుక్కుని రండి, భోజనం సిద్ధంగా ఉంది
ఆహా, రామయ్య ఎంత మంచోడు. ఏమడిగినా కాదనకుండా సిద్ధం చేస్తున్నాడు. కాలం గడపడానికి ఎంతకన్నా మంచిలు దొరకదు. ఇంకొన్ని నెలలు ఇక్కడే గడిపేద్దాం
అని అనుకుంటూ మురిసిపోతూ భోజనం చేసి తన గదిలోకి వెళ్లి పడుకుంటాడు సుబ్బయ్య. రామయ్య కాఫీ తీసుకొచ్చి అతనికిస్తాడు.
అబ్బా, ఈ కాఫీ ఎంత రుచిగా ఉందో. నువ్వు చాలా మంచి ఆతిథ్యం ఇస్తున్నావు బావా. ఎంతకంటే మంచి ప్రదేశం ఎక్కడుంటుంది? ఇంకో నెల రోజులు ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను బావా. ఏమంటావేటి? తప్పకుండా సుబ్బయ్య, ఎంతకాలమైనా నువ్వు ఉండొచ్చు. వీడి ఉద్దేశం అర్థమైంది నాకు. వచ్చి 7 రోజులైంది. ఎప్పుడు భోజనం చేద్దామా, ఎప్పుడు పడుకుందామనే ధ్యాసలోనే ఉంటున్నాడు తప్ప వెళ్లాలనే ఆలోచనే రావటం లేదు. పైగా వ్యాపారం నష్టం వచ్చింది అంటున్నాడు. కాని ఆ బాధ ఏమాత్రం కనిపించటం లేదు. ఇదంతా కాలం గడపడానికి ఇలా నాటకం ఆడుతున్నాడేమో అనిపిస్తోంది. అతిథి దేవో భవానీ నా బలహీనతని వాడుకుంటున్నాడు. ఏం చేస్తాం, కర్మ. ఇలాంటివాడు దొరికాడు.
ఓరోజు సీత రామయ్యతో ఇలా అంటుంది. ఏమండి, నేనిలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. అతిథి మర్యాద చేయడం తప్పుకాదు. కాని ఇలా నెలల తరబడి కోరిన వంటలన్నీ చేసిపెట్టడం నా వల్ల కావడం లేదు బాబూ. ఒళ్ళు హూనమైపోతుంది. పైగా ఇలానే ఖర్చు పెట్టుకుంటూ పోతే ఉన్నదంతా పోయి మనం బజార్న పడాల్సొస్తుంది. కాస్త మీరే ఏదో ఒకటి ఆలోచించండి.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను సీత.
సుబ్బయ్య కష్టాల్లో ఉండి రాలేదు, కావాలనే కాలం గడపడానికొచ్చాడు. కాని ఇంటికి వచ్చిన అతిథిని వెళ్లమని చెప్పడం సంస్కారం కాదు కదా, అందుకే ఊరుకుంటున్నాను.
అదంతా నాకు తెలీదు. నేను మాత్రం మీ చాకరీ చెయ్యలేకపోతున్నాను బాబూ అంటూ వెళ్ళిపోతున్న సీతను చూసి ఆమె బాధను అర్థం చేసుకుని ఏం చేయాలో అర్థం కాక బాధపడతాడు రామయ్య. ఓ రోజు ఆరుబయట సుబ్బయ్య, రామయ్య ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నుదుటిపై విభూతి, మెడలో రుద్రాక్షమాలలతో ఒక జ్యోతిష్కుడు అక్కడికి వస్తాడు.
రామరామ, ఘోరం, మహాఘోరం! ఇక్కడెక్కడో అశుభ సంకేతం కనిపిస్తోంది. ఎవరు ఈ ఇంటి యజమాని? వెంటనే పిలవండి. అయ్యా, నేనే ఈ ఇంటి యజమాని రామయ్యని. ఎవరు స్వామి మీరు? ఏం జరిగింది? నేను అష్టసిద్ధులు కలిగిన జ్యోతిష్కుణ్ణి. దైవ ప్రేరణతో ఈ దారిలో వస్తుంటే మీ ఇంటి చుట్టూ ఏదో తీవ్రమైన గండం అలుముకున్నట్లనిపించింది. అందుకే ఆగి లోపలికి వచ్చాను. గండమా? ఏంటది స్వామి? త్వరగా చెప్పండి. అవును, ఈ ఇంట్లో అశుభం జరగబోతోంది. ఇంటికి త్వరలో తీవ్రమైన ఆపద పొంచి ఉంది. ఇంటి వాకిలికి ఆనుకుని ఉన్న మర్రి చెట్టు యోగం వల్ల ఇంకొక 10 రోజుల్లో ఒక భయంకరమైన సంఘటన జరుగుతుంది. అదే కనుక జరిగితే ఇంట్లో అందరికీ పతనం తప్పదు. నిజంగానా స్వామి? అయితే ఇప్పుడేం చేయాలి స్వామి? ఈ గండం నుండి ఎలా బయటపడాలి? ఒకే ఒక్క మార్గముంది. ఈ ఇంటికి గండం తొలగాలంటే తక్షణమే ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి. కనీసం 10 రోజుల పాటు పక్క ఊరిలోనో లేదా పొలాల దగ్గర ఉన్న చిన్న పాకలోనూ గడపాలి. ఇక్కడి గాలి నీరు మీకు పనికిరాదు. కేవలం దేవుడి ప్రసాదాన్ని మాత్రమే తిని గడపాలి. అలా ఖచ్చిత నియమం పాటించాలి. అలాగే స్వామి, మీ మాట శిరస వహిస్తాను. రేపే మా పొలంలోని గుడిసెలోకి వెళ్ళిపోతాం. మమ్మల్ని మా ఇంటిని ప్రమాదం నుండి కాపాడినందుకు ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం
అంటూ ఆ జ్యోతిష్కుడు ఆశీర్వదించి అక్కడ్నుండి వెళ్ళిపోయాక రామయ్య తన భార్య సీతను పిలిచి,
సీత, వెంటనే వెళ్ళి కావాల్సిన సామాన్లు సర్దు. మనం ఇల్లు ఖాళీ చేసి పొలంలో ఉన్న గుడిసెలోకి మారాలి. ఇలా జరిగిందేంటి బావా? మన ఇంటికి గండం రావడమేంటి? అంతా వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు అయినా ఇలా జరుగుతోంది. ఏం చేస్తాం, తప్పదు కదా బావా. పద వెళ్దాం. ఏంటి బావా గుడిసెలోకా? అక్కడ ఫ్యాన్ లేదు, మంచం లేదు, శుభ్రమైన నీళ్లు కూడా లేని గుడిసెలో 10 రోజుల పాటు ఉండాలా? అవును బావా, దైవశాసనం కదా. ఈ గండం తప్పేంతవరకు మనం కనీస సౌకర్యాలతో దేవుడి ప్రసాదంతో కాలం వెళ్లదీయాలి. అలా అయితేనే కదా గండం తొలగిపోతుంది. అయ్యో అయ్యో అయ్యో, 10 రోజులు ప్రసాదం తింటూ నేలపై పడుకోవడమా? అది గండంతో కూడిన చోట నా వల్ల కాదు. వెంటనే ఇక్కడి నుంచి ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోవాలా. సుబ్బయ్య, చూసావు కదా పరిస్థితి. నువ్వు దేవుళ్లాంటి అతిథివి. ఈ గండం నిన్ను కూడా వెంటాడుతుందేమో. నువ్వు ఇక్కడ ఉండటం నాకు భయం కలిగిస్తుంది
అని అనగానే సుబ్బయ్యకు ఆకలి, కష్టపడాల్సిన పరిస్థితి గుర్తుకొచ్చి ఆందోళన పెరిగి,
వద్దు బావా వద్దు, నా కోసం నువ్వు మీ కుటుంబం ఇబ్బంది పడ్డా నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళిపోతాను బావా. ఈ గండం ముగిశాక రావాలా వద్దా అని ఆలోచిస్తాను. అదేంటి బావా, నువ్వు వెళ్ళిపోతావా? ఈ గండ సమయంలో మాకు కొంచెం ధైర్యంగా ఇంకొన్ని నెలలు ఇక్కడే ఉండి వెళ్దు గాని ఈలోపు ఆ గండం కూడా తొలగిపోతుంది కదా. చాలా సంతోషం. కానీ నాకిప్పుడు పట్నంలో చాలా ముఖ్యమైన పని గుర్తొచ్చింది బావా. అదంత సులువుగా పూర్తయ్యేది కాదు, కనీసం నెల రోజులు పడుతుంది. అందుకే గండం పోయిన తర్వాత వీలైతే వచ్చి మళ్ళీ నేను కలుస్తానులే. ఇప్పుడు వెళ్ళిపోవాలి, క్షమించు బావా నన్ను. అయ్యో పర్వాలేదులే బావా, ముందు నీ పని ముఖ్యం. జాగ్రత్తగా వెళ్ళరా. మళ్ళీ ఎప్పుడైనా పనంతా పూర్తయ్యాక విశ్రాంతి కోసం వద్దు గాని ఇది నీ ఇల్లే అనుకో.
సుబ్బయ్య తలదించుకుని హడావిడిగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రామయ్య, సీత కూడా లోపలికి వెళ్లగానే బయట్నుండి ఎవరో రామయ్య అని పిలుస్తారు. బయటకొచ్చి చూసిన రామయ్యకి ఎదురుగా ఆ జ్యోతిష్కుడు కనిపిస్తాడు.
రండి స్వామి, మీరు చెప్పినట్టుగానే ఇల్లు విడిచి వెళ్ళడానికి సామాన్లు సర్దుతున్నాం. అవసరం లేదు నాయనా, నేను చెప్పిన గండం ఇప్పుడే పారిపోయింది. ఇక మీరు ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరమే లేదు. అదేంటి స్వామి, వచ్చే 10 రోజుల పాటు గండం ఉంటుంది అన్నారు కదా, ఇంతలోనే గండం ఎలా పోయింది
అని అనగానే జ్యోతిష్కుడు వేషం తీసేస్తాడు. అతను మరెవరో కాదు, రామయ్య స్నేహితుడు కృష్ణయ్య. జరిగిన దానికి రామయ్య, సీత, కృష్ణయ్య ముగ్గురూ నవ్వుకుంటారు.
అతిథి మర్యాదను దుర్వినియోగం చేయాలనుకున్న బద్దకస్తుడికి తగిన మర్యాద చేశావు మిత్రమా.
అంటూ రామయ్య తన స్నేహితుడు కృష్ణయ్యతో ఈ పథకం వేసి సోమరిపోతు సుబ్బయ్యను వెళ్లిపోయేలా చేసిన విషయం సీతకి వివరంగా చెప్తాడు. రామయ్య తన అతిథి మర్యాద విలువను నిలబెట్టుకుంటూనే తెలివిగా సుబ్బయ్యను పంపించగలిగాడు. ఒకరి మంచితనాన్ని దుర్వినియోగం చేసే స్వార్థపరులకి ఈ కథ గుణపాఠం.